నిజమైన స్వేచ్ఛ. నైతికతే నిజమైన స్వేచ్ఛ. Morality is freedom. నైతికతే నిజమైన స్వేచ్ఛ.
Morality is freedom. నైతికతే నిజమైన స్వేచ్ఛ. Is freedom.
నైతికతే నిజమైన
నైతికతే నిజమైన స్వేచ్ఛ. హలో, నా పేరు హుసేన్ బి, ఇందిరానగర్ యూనిట్ నుంచి. అల్హమ్దుల్లా, మేము ఇక్కడ ఇందిరానగర్ ఇందిరానగర్ యూనిట్ అధ్యక్షురాలని. అయితే ఇక్కడ ఈ యొక్క ఉద్యమం దేశవ్యాప్త జాగృతి ఉద్యమం. ఇది ఇది మహిళా విభాగం నుంచి జమాఅతె ఇస్లామీ హింద్ మహిళా విభాగం ఇది నిర్వహిస్తుంది. అయితే స్వేచ్ఛ, విచ్చలవిడి స్వేచ్ఛ అన్ని అనర్థాలకు దారితీస్తుంది. ఈ అనర్థాలకు దారితీస్తుంది, ఇలా జరగకూడదు. మరి సమాజంలో నైతిక విలువలు కలిగిన జీవితాన్ని మనమందరం కూడా జీవించాలి అని చెప్పేసి ఒక ఉద్యమాన్ని చేపట్టాము. మరి ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి మరి యువతకు కూడా, స్కూల్స్, కాలేజెస్, ఆ తర్వాత మిగతా మిగతా హిందూస్లో కూడా, నాన్ ముస్లిమ్స్లో కూడా, ముస్లిమ్స్లో కూడా, మరి అదేవిధంగా ప్రతి చోట కూడా ఈ విషయాన్ని మేము దీనికి దీని మీద అవగాహన కలిగించడం కోసమే ఈ ఉద్యమాన్ని చేపట్టాము. మరి ఇలా ఈ ఉద్యమాన్ని చేపట్టడం చేపట్టడం ద్వారా మరి కొన్ని చెడులను మనం దూరం చేయవచ్చు, మంచిని మనము ప్రసారం చేయాలనే మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాము, ఈ ఉద్యమాన్ని చేపట్టాము. తప్పకుండా మాకు దీని మీద విజయం కలుగుతుందని మేము ఆశిస్తున్నాము. మరి ఈరోజు జరిగే చెడుల్లో ఈ సమాజంలో ఎన్నో చెడులు జరుగుతున్నాయి. మద్యపానం అంటూ, తర్వాత యువతులపై ఎన్నో డ్రగ్స్ ఒకటి, తర్వాత యువతులపై అత్యాచారాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే మానవ విలువలను, నైతిక విలువలను మర్చిపోయి మానవుడు మరి జీవిస్తున్నాడు. మరి ఏ ఎవరి భయం లేకుండా, ఎన్ని ఇన్ని చట్టాలున్నా కూడా, ఇన్ని ప్రభుత్వాలున్నా కూడా ఏమి కూడా భయం లేకుండా ఈ యొక్క అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి అని అంటే మరి దీనికి కారణం ఏంటో విచ్చలవిడి విచ్చలవిడి తత్వం ఇది. మరి స్వేచ్ఛ అని, ఇది మరి సమానత్వం అని కొంతమంది స్త్రీలు కూడా, యువతులు కూడా స్వేచ్ఛ సమానత్వం అని చెప్పేసి ఎంతో మంది మోసపోతున్నారు. ఇలాంటి మోసాలు జరగకుండా ఉండాలని మేము ఒక చిన్న ఉద్యమాన్ని చేపట్టాము. ఇది ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ ఉద్యమాన్ని మేము సాగిస్తాము. మరి తప్పకుండా మీరు కూడా రండి, అందరం కలిసి చేయి చేయి కలిపి ఈ యొక్క చెడును దూరం చేసి మంచిని స్థాపించాలనే మంచి ఉద్దేశం ఇది. అందరం కలిసి మంచి సమాజాన్ని తీసుకొద్దాము, మరి ఈ చెడులను దూరం చేద్దాము. మరి ఈ యొక్క మంచి ఉద్దేశానికి ఆ దైవం కూడా తోడుండాలని కోరుకుంటూ వాఖిరు దావానా అనిల్ Doctors,
Doctors, advocates, judges అందరికీ.
VIPs దగ్గరికి కూడా అండి, Political leaders, V I Ps, doctors, lawyers అందరూ ఎవరిని విడిచిపెట్టేది లేదు, అందరి దగ్గరికి వెళ్తుంది ఈ యొక్క జమాతే ఇస్లాం వింగ్. అందరి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క మంచిని బోధించడం అనేది జరుగుతుంది. మంచి వైపు తీసుకురావడానికి మరి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మన వంతు సహాయం మనం చేస్తాం, ప్రయత్నం చేస్తాం. డోర్ టు డోర్ వెళ్తాము, చిన్న చిన్న పల్లెటూర్లకి, చిన్న చిన్న గ్రామాలకి వెళ్ళి కూడా అందరికీ కూడా డ్వాక్రా మహిళల దగ్గర నుంచి మరి టీచర్స్ దగ్గర నుంచి అందరికి కూడా మనం ఈ యొక్క ఈ యొక్క ఉద్యమం యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏందో వాళ్ళందరూ అందుకే అందరికీ కూడా అవగాహన కలిగించడానికి ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టాము. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా సోదరులందరికీ కూడా మరి చాలా కృతజ్ఞతలు, ఎంతో ఓపికతో ఈ మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అందు అందుకని ఇంకా మీ యొక్క సపోర్ట్ ఎల్లవేళలా కావాలి మాకు. మీ యొక్క మీడియా సపోర్ట్ ఎప్పుడు కూడా ఉండాలి. అందరం కలిస్తేనే ఒక ఉద్యమాన్ని మనం సక్సెస్ చేయగలము. మరి అలాగా మన అందరం కలిసి యొక్క ముందు ఉద్యమాన్ని ముందుకు సాగిద్దాము, మరి దీన్ని విజయవంతం చేద్దామని నేను కోరుకుంటున్నాను. ఆఖరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకల్లాహు.
अलैकुम रहमतुल्लाहि वबरकातुहू। शोबे ख़वातीन जमात इस्लामी हिंद की तरफ से एक मुल्क गीर मुहिम, एक तवील मुहिम शुरू की जा रही है, जो सितंबर फर्स्ट ता सितंबर थर्टी तक एक एक महा मुहिम है, जिसका थीम है अखलाकी मोहसिन आज़ादी के ज़ामिन। इस मुहिम का मकसद लोगों में आगाही पैदा करना और इन्हें बताना कि हकीकी आज़ादी क्या है और ऐसे अखलाकियत से इसे अखलाकियत से कैसा जोड़ा जाए। सच तो ये है कि इंसान अखलाकी अक़दार पर अमल करके ही आज़ादी को हासिल कर सकता है और पायदार हासिल मुमकिन हो सकती है। इस मुहिम का मकसद बिला तफरीक ज़ात पात तमाम लोगों में यकसां तौर पर आज़ादी को अखलाक के साथ जोड़ने पर मुहिम का मकसद है। और इस मुहिम के दौरान शहर सतह पर हम लोग स्कूल्स, कॉलेजेस में इस मुहिम को बेदारी के तौर पर अखलाक मोहसिन और आज़ादी के ज़ामिन के बेदारी के प्रोग्राम किए जाएंगे और फोल्डर्स तकसीम किए जाएंगे और वी I P से भी मीट किया जाएगा। ज़िले नाजिमा अस्मा अंजू।
నా పేరు ఖాసిమా షాహీన్, జమాఅతె ఇస్లామీ హింద్ త్రీ టౌన్ అధ్యక్షురాలు. ఈరోజు ఒక ఉద్యమం, దేశవ్యాప్తంగా ప్రచార ఉద్యమం సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పై వరకు జమాఅతె ఇస్లామీ హింద్ మహిళా విభాగం ఆధ్వర్యంలో జరుగుతుంది. నైతికతే స్వేచ్ఛ అనే అంశంపై కులం, వర్ణం, ప్రాంతం, మతం, భావజాలం, లింగ భేదం లేకుండా ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ అనేది జన్మ హక్కు. స్వేచ్ఛ వాతావరణం ద్వారానే వ్యక్తికి పూర్తి అభివృద్ధి, పురోగతి పొందుతాడు. అయితే ఈ వాస్తవానికి మొత్తం విశ్వం పనితీరుని విశ్లేషిస్తే అది సజావుగా పనిచేయటానికి కొన్ని రకాల నియమ నిబంధనలు అవసరమని మనం అర్థం చేసుకోవచ్చు. మన భౌతిక శారీరక కూడా ఒక నిర్దిష్ట వ్యవస్థ కింద పనిచేస్తుంది. మన నేటి జీవితంలో సరైన చక్కని ఫలితాల కోసం ఆటల్లో కూడా కొన్ని నియమాలను మనం పాటిస్తూ ఉంటాం. ఈ విశ్వం సృష్టించిన సృష్టికర్త మానవాళికి ఇహలోకంలో పరలోకంలో శాంతియుతంగా మరియు విజయవంతమైన జీవితాన్ని గడపటానికి కొన్ని నియమాలు, నిబంధనలు ఏర్పాటు చేశాడు. కానీ ఆ స్వేచ్ఛను స్వాతంత్రాల పేరుతో అన్ని రకాల నీతి, నైతికత విలువల నుండి విముక్తి సమర్థించే అనేక సిద్ధాంతాలు వ్యాప్తిలో ఉన్నాయి. దీని ఫలితాలతో మరి మాదక ద్రవ్యాలు, బానిసలైన వారి సంఖ్య, అశ్లీలత వ్యాప్తి, వివాహేతర సంబంధాలు, ఆత్మహత్యలు పెరగడం కనిపిస్తున్నాయి. నా జీవితం నా ఇష్టం అనే నినాదంతో ఈరోజు యువత మరింత గందరగోళంలో పడి ఒంటరితనం, నిరాశ, ఒత్తిడికి వైపు నడిపిస్తూ నడుస్తున్నాయి. అయితే ఇలాంటి వాతావరణం చీకటి నుండి మరి వారికి వెలుగు వైపుకు తీయడానికి మరి ఈ ఉద్యమం యావత్తు భారతదేశంలో జరుగు మరి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సమాజంలో నైతిక విలువలను పాటించకపోవడం వల్లే కలిగే నష్టాలను మన సమాజానికి తెలియజేయడం, వారికి అవగాహన కల్పించడం మన కర్తవ్యం. ఈ ఉద్యమంలో నైతికతే స్వేచ్ఛ అనే అంశంపై నెల రోజుల పాటు జాతీయ స్థాయి ప్రచార ఉద్యమాన్ని నిర్వహిస్తుంది. దీని లక్ష్యం మరి క్యాడర్ను కూడా జేహెచ్ క్యాడర్ను ఇస్లాం మార్గాలను అనుసరించి ఖురాన్ మరియు సున్నత్ ఆధారంగా పనిచేసే విధంగా వారిని తీర్చిదిద్దడం, అదేవిధంగా ముస్లిం సమాజంలో కూడా ఖురాన్ సున్నత్ ద్వారా ఇస్లాం సమాజాన్ని పొందవలసిన అవసరం గురించి అవగాహన కల్పించి మంచి వ్యక్తులుగా ఎదగటానికి వారిలో ఇస్లామిక నైతిక విలువలను పెంపొందించటం. అదేవిధంగా భారతీయ సమాజంలోనూ మరి నైతిక అనేది స్వేచ్ఛకు పునాది అని సాధారణంగా అవగాహన కల్పించడం, ఇతరులకి హాని కలిగించకుండా ఆనందం శ్రేయస్సును పొందే విషయాలను ఎంపిక చేసేందుకు ఇది మనల్ని అనుమతిస్తుంది అని తెలియజేయడం, అలాగే అది మనల్ని పూర్తి సామర్థ్యాన్ని చేరుకోవడానికి వీలు కల్పిస్తుంది అని తెలియజేయడం ఇవి ముఖ్య లక్ష్యంగా. మరి స్వేచ్ఛ స్వాతంత్రానికి సంబంధించిన తప్పుడు భావాలను అనర్థాలను గురించి హెచ్చరించడం, ప్రతి సంస్కృతంలోనూ సంస్కృతిలోనూ ఉమ్మడి నైతిక విలువలు బహిరంగంగా చర్చలోకి తీసుకురావడం, అందరూ శాంతియుతంగా జీవితాన్ని గడపడానికి సరైన స్వేచ్ఛను ఇస్లామిక్ విలువలను అందజేస్తుంది అని తెలియజేయడం ఇది ముఖ్య ఉద్దేశం.
My name is Asfiya Anjum. My name is Asfiya Anjum, Unit President, Kila Unit. Ladies and gentlemen, friends and members of the press. We are here today to discuss an issue that affects everyone. Freedom is a valuable, but it is come with the responsibility to uphold good values. When these values are ignored, society suffers. Today, many people prioritize materialism and personal freedom over morality, leading to broken families, bad habits, and a sense of loss. This is not just a problem for one group, it affects all of us. Some societies promote freedom without uh, that encourages people to follow their desires without thinking about the consequences. This has caused serious problems like unstable relationships without commitment and addiction and a loss of community. But there is hope. Islam teaches that true freedom is about living in a way that brings peace and benefit everyone. In September twenty twenty-four, the Women's Department of Jamaat Islami Hind will launch a campaign, nationwide campaign called Morality is Freedom. This campaign invites everyone to reflect on the importance of moral, moral values in our lives. By standing up for these values, we can protect our families and build a better society. Campaign includes door-to-door awareness, awareness programs, educational ini- initiatives in colleges, schools, targeting students, and meetings with professionals. Let us work together to restore the moral foundation of our com- communities. We can protect our families, support our children, and build a better future for everyone. Thank you.
ये मुहिम जो सितंबर एक से लेकर थर्टी तक है, ये मुहिम जो आज़ादी इस्लामी ये जो मुहिम है हमारी, वो वो मुहिम को हम जो है इनफिरादी लेवल और जो है इज्तिमाई लेवल पे भी ले जाना चाहते हैं। जैसे कि आपको मालूम है कि इसका यानी कैडर मीट, फिर उसके बाद में जो है हिंदुस्तानी समाज पर भी जो है हमें इस पर काम करना है और पूरे हिंदुस्तान में ये मुहिम जो है मुहिम का आगाज़ अल्हम्दुलिल्लाह हो, हो रहा है एक तारीख से। तो इसके ज़रिए से हम जो है यानी मोरालिटी is freedom, इसका जो है हम तमाम लोगों के अंदर ले जाना चाहते हैं। इसके मुख्तलिफ काम हैं, जैसे कि स्कूल्स और कॉलेजेस में भी हम जो है इसको ले जाएंगे और नौजवान तबका, नौजवान लेडीज़ और जो है यानी गर्ल्स में ये जो है हम इस मुहिम को ले जाएंगे कि फ्रीडम जो है, जिस चीज़ को आज वेस्टर्न कल्चर जो है फ्रीडम को बता रहा है, वो असल में नहीं है, बल्कि फ्रीडम जो हमें कुदरत ने दिया है, अल्लाह ताला की जो अहकाम हमें दिया है, उस पर हमें जो है वो हमारा ज़ामीन है। इसको हम लोगों तक ले जा ले जाएंगे और इसके बहुत सारे मुख्तलिफ प्रोग्राम्स है, हल्के के लेवल के प्रोग्राम और मुकामी लेवल के प्रोग्राम और फिर सिटी लेवल के प्रोग्राम्स हैं। जी।